Hello friends, welcome back to our channel S S R collection Guntur అండి. సో రాఖీ ఫెస్టివల్కి అయితే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా హోల్సేల్గా సెట్ టు సెట్ కావాల్సిన వాళ్ళైతే కాంటాక్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి ఫస్ట్ డిజైన్ అండి. సో మనమైతే రాఖీ ఫెస్టివల్కి న్యూ స్టాక్తో అయితే వచ్చామండి. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ స్టోన్ శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు పట్టు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో వన్ పీస్ కూడా మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం కలర్స్ అయితే చూద్దామండి. సో ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అయితే ఉంటాయండి. సో మనకి ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది గ్రే కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సీ బ్లూ అండి. సో ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి onion pink colour. Next one వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి. సో సెట్కి వచ్చేసి మీకు ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయండి. సో ఎవరన్నా సెట్ టు సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయండి. సో ఎవరైనా సెట్ టు సెట్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో వన్ పీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. సో మనకి బాక్స్ ఐటమ్ అయితే ఉంటుంది. సో బాక్స్ ఐటమ్ అండి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరికన్నా గిఫ్ట్ పర్పస్గా ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో శారీ లుక్ అయితే. సో చాలా అంటే చాలా బాగుందండి. ఇవన్నీ మనకి పేస్టల్ కలర్స్ అండి. సో రాఖీ ఫెస్టివల్స్కి ఎవరికన్నా పెట్టడానికి కూడా బాగుంటుందండి. సో లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేద్దాం. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగా స్టోన్ వర్క్ అయితే రన్ అయిందండి. సో శారీ అంతా ఉంటుందండి. సో అలాగే మనం చూస్తే ఇదంతా కూడా జెరీ అండి. సో వీవింగ్లో వచ్చిందే, పోయేదైతే ఏముండదండి. సో ఇలాగా ఫ్లవర్స్ జెరీతో అయితే ఇచ్చేసారు. ఫుల్ స్టోన్ వర్క్ అండి. సో చాలా అంటే చాలా షైనింగ్గా ఉందండి. సో అలాగే నెక్స్ట్ వన్ ఇలాగ పళ్ళుకి వచ్చేసి హెవీ టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో టాజిల్స్ కూడా చూడండి ఎంత బాగుందో. So onion pink and gold colour కాంబినేషన్తో అయితే టాజిల్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి మనకి డిజైన్ కూడా ఇచ్చేసారండి. సో టాజిల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఒకసారి అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి ఇలాగ పళ్ళు పార్ట్ అయితే ఉంటుందండి. So next one blouse piece కూడా చూపిస్తాను. సో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి బోర్డర్ అండి. సో శారీ మొత్తం కూడా మనకి ఇలాగే బోర్డర్ అయితే రన్ అవుతుంది. సో ఒకసారి బ్లౌజ్ పీస్ కూడా నేను చూపిస్తానండి. సో శారీ ఏదైతే ఉంటుందో అదే కలర్తో మనకి ఇలాగ బ్లౌజ్ పీస్ అనేది ఉంటుందండి. సో త్రీ డీ డిజైన్లో. సో అలాగే బ్లౌజ్ పీస్ మీద కూడా సో ఇలాగా వీవింగ్లో వచ్చింది అండి. సో జరీ బంచెస్ లాగా అయితే ఇచ్చేసారండి. సో చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో మార్కెట్లో అయితే మీకు ఇలాంటి ప్రైస్కి అయితే ఎక్కడ కూడా దొరకదండి. సో కానీ మనం ఇస్తున్న price only eight fifty rupees మాత్రమే అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో ఇలాగా మనకి బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇలాగ సింగిల్ పోస్టర్ అనేది అయితే ఉంటుందండి. సో శారీ ఎలా ఉంటుంది అనేది ఈ పోస్టర్లోనే మనకి తెలుస్తుంది. సో శారీ మొత్తం కూడా మనకి కట్ వర్క్ అయితే రన్ అయిందండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. సో ఫ్యాన్సీ అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి ఇది. సో మనకి ఫస్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అండి. సో పెసర గ్రీన్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి వైట్ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. సో ఒకసారి పిక్ చూసేయండి. సో మీకే డిజైన్ అంతా కూడా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెంతి కలర్ అండి. సో పిక్ అయితే అలా ఉంది. సో కలర్ వచ్చేసి మీకు మెంతి కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది రాయల్ బ్లూ కలర్ అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఈ సెట్కి వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో సెట్ టు సెట్ కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో ఒకసారి నేనైతే చూపిస్తానండి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి. కాస్ట్ ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా ఈ థ్రెడ్ అనేది రన్ అయిందండి. సో ఇదంతా వీవింగ్లో వచ్చిందండి. సో పోయేదైతే ఏం ఉండదండి. సో జెరీ థ్రెడ్ అనమాట. సో నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి కట్ వర్క్ అండి. సో శారీ అయితే చాలా బాగుందండి. సో శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది పోస్టర్లో అయితే చూద్దామండి. సో ఓన్లీ మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తుందండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా మనకి న్యూ డిజైన్స్ అండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సిక్స్ సి బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో మనం అన్ని కూడా న్యూ క్యాటలాగ్స్ అయితే తీసుకొని వస్తూ ఉంటాము. సో రాఖీ ఫెస్టివల్కి అయితే వచ్చేసిందండి. సో నెక్స్ట్ వన్ ఇందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాటలాగ్ అయితే చూద్దామండి. సో కాస్ట్ కూడా మీకు చాలా రీజనబుల్గా అయితే ఉంటుందండి. సో ఒకసారి క్యాటలాగ్ పిక్ అయితే చూద్దామండి. సో ఇది వచ్చేసి మనకి క్యాటలాగ్ అండి. సో రెడ్ చిల్లీ శారీస్ అండి. ఇవి వచ్చేసి మీకు red chilli sarees. So fabric అయితే చాలా బాగుంటుంది. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా మనకి డార్క్ కలర్సే అండి. సో వన్ పీస్ నేను లిటిల్ బిట్ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చాలా అంటే చాలా బాగున్నాయండి. సో కలర్స్ అన్నీ కూడా మీకు సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి friends. So first of all colours అయితే చూద్దామండి. సో మనకి ఫస్ట్ వన్ వచ్చేసి పెసర గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది maroon red colour. Next one వచ్చేసి నావీ బ్లూ కలరు, అలాగే bottle green colour. Next one వచ్చేసి వైలెట్ కలరు, నెమలి పింఛం బ్లూ కలర్ అండి.
నెక్స్ట్ వన్ వైన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ మెజంతా కలర్ అండి.
సో టోటల్గా మీకు సెట్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో వన్ పీస్ అయితే నేను లిటిల్ బిట్ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో రెడ్ చిల్లీ శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ అయితే వస్తుందండి. సో newcatalog అండి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. సో ఒకసారి అయితే మనం చూద్దాము శారీ ఎలాగుంటుంది అనేది.
సో ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. సో బోర్డర్ వచ్చేసి మనకి ఇలాగైతే ఉంటుందండి. సో చాలా స్మూత్గా ఉంటుందండి. సో ఇలాగా మనకి జెరీ లైన్స్ అయితే యాడ్ అయినాయండి శారీ మొత్తం కూడా. సో ప్రతి ఒక్క శారీకి ఇలాగా సింగిల్ పోస్టర్ అనేది అయితే ఉంటుందండి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సో రెడ్ చిల్లీ శారీస్ అండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో న్యూ క్యాటలాగ్స్ అండి. సో చాలా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా క్యాటలాగ్ శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ అండి. సో ఇవి వచ్చేసి మనకి బటర్ఫ్లై లేడీ శారీస్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కలర్స్ అయితే చూద్దామండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇది మెంతి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి light blue colour. Next one వచ్చేసి onion pink colour. Next one వచ్చేసి సపోటా కలర్ అండి. So Rama green colour, Elephanta grey colour, dark pista green colour. Next one వచ్చేసి బ్లూ కలర్ అండి. సో బ్లూ కలర్లోనే టూ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరన్నా సిస్టర్స్ ఉన్నారంటే హ్యాపీగా బై చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది చూడండి ఎంత బాగుందో. సో డిజైన్ అయితే ఇలాగ ఉంటుందండి మనకి ప్రతి ఒక్క శారీ కూడా. సో ఇవన్నీ కూడా మనకి ప్రతి ఒక్క శారీ సిక్స్ థర్టీ అయితే ఉంటుందండి. సో ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి క్యాట్లాగ్ అండి. సో డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సో వన్ పీస్ నేను లిటిల్ బిట్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అండి. సో ఇది వచ్చేసి యువన్ బ్రాండెడ్లో అయితే ఉంటుందండి. సో అన్నీ కూడా మనకి న్యూ క్యాటలాగ్స్ అయితే లాంచ్ అయినాయండి. సో న్యూ బ్రాండ్స్ అండి అన్నీ కూడా మనకి. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ఒకసారి అయితే నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి శారీ అండి. సో శారీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా అంటే చాలా బాగుందండి. సో చాలా స్మూత్గా ఉందండి. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓన్లీ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో క్యాట్లాగ్ శారీస్ అది కూడా మనం చాలా మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా మనకి న్యూ క్యాటలాగ్స్, న్యూ కలెక్షన్ అండి. సో కలర్స్ అన్నీ కూడా మనకి పేస్టల్ కలర్స్ అయితే ఇచ్చేసారండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో స్వప్న బాలాజీ బ్రాండెడ్లో అయితే వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి న్యూ కలెక్షన్ అండి. సో న్యూ స్టాక్ అయితే వచ్చేసిందండి. సో రాఖీ ఫెస్టివల్కి అయితే సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కోరా సిల్క్లో అయితే ఉంటుందండి. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. So first of all colours అయితే చూద్దామండి.
ఇది చాక్లెట్ కలర్ అండి.
సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి చాక్లెట్ కలరు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇది నెమలిపించం బ్లూ కలర్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి black
black colour అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి maroon red colour, so bottle green colour అండి.
green colour,
సో ఇది వచ్చేసి మనకి wine colour, so okay violet colour.
navy blue colour అండి. next one వచ్చేసి వైల్.
So టోటల్గా మీకు సెట్కి వచ్చేసి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మనకి క్యాట్లాగ్ కలెక్షన్ అండి. సో ఒకసారి క్యాట్లాగ్ అయితే చూద్దామండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు కోరా సిల్క్ అయితే ఉంటుందండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇలాగా సింగిల్ పోస్టర్ అనేది ఉంటుందండి. సో ఒకసారి మనం క్యాట్లాగ్ అయితే చూద్దామండి. సో కలర్స్ అన్ని కూడా చాలా డార్క్ కలర్స్ అండి. సో డిజైన్స్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అలాగే హోల్సేల్ వాళ్ళు ఉన్నారంటే సెట్ టు సెట్ హ్యాపీగా బై చేసుకోవచ్చండి. సో అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అలాగే మన శారీ వచ్చేసి ఒకసారి లిటిల్ బిట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తానండి. సో చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందని. So so new collection new stock అండి. సో ఎవరన్నా ఉన్నారంటే వెంటనే హోల్సేల్ వాళ్ళు అయితే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఒకసారి అయితే చూద్దాము శారీ అనేది ఎలా ఉంటుందనేది. సో ఫ్యాబ్రిక్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. అన్నీ కూడా మనకి dark colours. So colour combination చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. సో ప్రతి ఒక్క శారీకి మనకి ఇలాగ సింగిల్ పోస్టర్ అనేది కూడా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే అండి. సో మంచి రీజనబుల్ రేట్లో అయితే ఉందండి. సో బయట మార్కెట్లో మీకు ఫైవ్ హండ్రెడ్ లేదంటే సిక్స్ హండ్రెడ్ ఎబోనే ఉంటుందండి. సో మనం అన్నీ కూడా మంచి మంచి క్యాటలాగ్స్ అలాగే న్యూ డిజైన్స్ అయితే తీసుకొస్తూ ఉంటామండి. సో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సో అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ రోజు కలెక్షన్ చూసేసారు కదండి. సో నెక్స్ట్ కలెక్షన్తో అయితే కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.